వాళ్ళు వస్తే వినపడతారు, రావాలి బండి. మీరు అవకాశం దొరికితే మనం వచ్చి ఖాళీ కదా.
హల్లెలూయా. నీవు లేని చోటేది యేసయ్యా, నేనాగి క్షణముండాలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగా నేనుండాలేనయ్యా. నీవు లేని చోటేది యేసయ్యా, నేనాగి క్షణముండాలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగా నేనుండాలేనయ్యా. నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా. పరలోకి నుండి విన్న దేవుడవు, కయీను బూర కొరకు బలి అయిన హేబెలు రక్తము పెట్టి దేవుడవు. నీ వెంటే నా వెంట అది ఏ చాలయ్యా.
సాసైడి
మాయం చేసుకున్నాడు.
అమ్మ ఇంటికి వెళ్ళారా? హాయ్ అండి మీ అందరికీ హ్యాపీ సండే. రాజు అయితే ఈరోజు చక్కగా పాట పాడింది. ఇప్పుడే ప్రార్థనకి వెళ్ళి వచ్చామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 2 మధ్యలో అవుతా ఉంది. ఇంకా మా అమ్మగారు వాళ్ళు ఈరోజు భోజనం పిలిచారు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మగారి దగ్గరికి వెళ్దాం పదండి. ఓకేనా? వెళ్దామా? చలో. సాజ్బాబు కూడా అక్కడే ఉన్నాడు. తర్వాత వచ్చిన కాంచి ఇంకా సాయంత్రం పూట అత్తమ్మ గారి దగ్గరికి వెళ్ళొద్దాం. ఇంకా అది కాక ఈరోజు టిఫిన్ సండే అసలు పెట్టట్లేదండి, ఉదయం కానీ సాయంత్రం కానీ. ఇంకా ఆదివారం పూట అయినా సెలవు ఉండిపోతే ఎట్టా పాపం రాజకుమారి 6 రోజులు కష్టపడేది, ఏడో రోజు మాత్రం విశ్రాంతిగా ఉండాలి కదా. మన దేవుడు వాగ్దానం చేశాడు. అదే రీతిన మేము ఏడో రోజు హ్యాపీగా ఉంటాం. అదొక అలవాటు మాట మాకు ఆదివారం పూట. సరేనా? త్వరగా ఇంక వెళ్ళిపోదాం.
చూడండి, బాబా వాళ్ళ ఇంటికి వచ్చేలేక మమ్మల్ని పిలవకుండా వెళ్తున్నాడు.
కాదు, నీ టైర్కి గాలి తగ్గింది.
కాదులే, అబద్ధం చెప్ప మాకు.
సరేలే, నీ ఇల్లు కాదు ఏంది, నా ఇల్లు అయితే.
అసలు రాండి అని కూడా అనుకుంటూ బెక్కిపోతున్నాడు. సుహాసిని హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు చెప్పు హాయ్ చెప్పు సుహాసిని.
ఓకేనండి, ఇంకా చాలా అవుతుంది మా ఇంటికి రాక. అంటే రోజు వస్తాను కానీ భోజనం రాక చాలా అవుతుంది.
సరేనండి, అత్తమ్మల ఇంటికి అయితే వచ్చాం కదా. ఇంక ఈరోజు అయితే ఇంకా మా వదిన రేపు ఊరు వెళ్తుందని చెప్పేసి మా మరిది అయితే చిన్న పార్టీ అయితే ఇస్తున్నాడండి. మా కాడికి ముందు సాహస్ వచ్చి లెగ్ పీస్ అయితే పీగుతున్నాడండి. ఇంకా వాళ్ళ డాడీ అన్నాడు ఎలాగుందమ్మా అంటే సూపర్గా ఉందని చెప్పాడు. ఇంకా మా చిన్నాలుడు అయితే చాలా క్యూట్గా ఉన్నాడు కదండి. మా మామి ఏమో మా చిన్నాలుడిని ఎత్తుకున్నాడు. ఇంకా అత్తమేమో ఇప్పుడే చర్చి నుంచి వచ్చి భోజనం చేస్తుంది. ఇంకా మా మరిది అయితే ఇంక మేము వచ్చామని చెప్పేసి వీడియో తీస్తున్నాడు. ఇంక మాయ కాడి నుంచి నేనైతే మా అల్లుడిని అయితే తీసుకొని ఎత్తుకున్నానండి. ఇంకా మా తోడుకోళ్ళేమో సుహాసిని ఎత్తుకొని కాసేపు అయితే భోజనం కాడికి ముందైతే పిల్లలతో మేము కాసేపు అలా ఆడుకొని భోజనం చేస్తామండి. ఇంకా మా వదిన అయితే ఇంక తినండి, పొద్దున ఫోన్ చేస్తే ఏంది ఇప్పుడు వచ్చారని అంది. ఇంక మేము చర్చి వెళ్ళి ఇంక ఇప్పుడేనండి వచ్చింది. మా అల్లుడైతే బాగా వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి ఇంక అటే చూస్తా ఉన్నాడు. ఇంకేంది వదిన సంగతులు, మన అన్నయ్య తిన్నాడా అంటే తిన్నారమ్మా అని చెప్పేసి ఇంక మేము ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఇంకా వీళ్ళంతా భోజనం చేశారండి. ఇంక మేమిద్దరమే ఉన్నాము. ఇంక చర్చి నుంచి వచ్చేలేక లేట్ అయింది కదా, ఇంకా మా ఇద్దరికి కూడా భోజనం అయితే వడ్డిస్తున్నారు. మా తోడుకోళ్ళను మా వదిన అయితే చికెన్ దమ్ బిర్యానీ అంటండి. దాంట్లో టచింగ్ ఏమో మళ్ళీ స్ప్రైట్, సాహస్ ఏమో స్ప్రైట్ తాగటానికి వచ్చాడు. భోజనం పెడుతుంటే తినట్లేదండి. ఇంకా నేనైతే బావకి కర్రీ వడ్డిస్తున్నాను. ఇంకా కర్రీ అను బిర్యానీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నేను కూడా వేసుకొని ఇంకా తింటున్నాము. ఇంకా బావేమో భోజనం కాడికి ముందు స్ప్రైట్ తాగుతున్నాడండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బావ ముందు అన్నం తినని చెప్పాను. ఇంకా మావయ్య ఇంక వీళ్ళంతా తిన్నారంట. ఇంకా మాదే ఆలస్యం. ఇంకా మేము కూడా తినేసి ఇంకాసేపు ఇంకా మా మరిదలతో మా వదినలతో కాసేపు ఇంకా అలా కూర్చొని సాయంత్రం అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయి మనం కూడా మా వదినలకి చిన్న పార్టీ ఇద్దామండి. ఇంకా బావ నేను కూడా భోజనం చేస్తున్నామండి. ఇంకా బావకి ఇంకా బిర్యానీ అప్పుడు అయినా కానీ ఇంకేమన్నా చపాతీలు అప్పుడు కానీ టచింగ్కి ఉల్లిపాయలను నిమ్మకాయలు అయితే కావాలి. బావ అయితే కర్రీలోకి ఇంకా నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాడండి. ఇంకా నిమ్మకాయ పిండుకుంటే ఇంకా పలావ్కి చికెన్ కర్రీకి అనేది ఇంకా చాలా చాలా టేస్టీ అనేది వచ్చింది. ఇంక బావ అయితే ఇంకా నిమ్మకాయ పిండుకొని మొత్తం కలిపేసుకొని అయితే తింటున్నాడండి. మాకైతే ఇంక చాలా హ్యాపీ అనిపించింది ఇంకా అందరం కలిసి భోజనం చేయడం అయితే. ఇంకా భోజనం చేయడం అయితే ఇంకా అయిపోయిందండి. సాహస్ని అయితే బాగా నిద్రపుచ్చుతున్నాడు. సాహసు ఇంక పొద్దున చర్చి నుంచి వచ్చిన తర్వాత ఇంక నిద్ర కూడా పోలేదు. ఇంకా మా వదిన మా మరిదోళ్ళు ఇంక ఇలా పిల్లలతో ఆడుకుంటూ ఉంటే ఇంకా నేనేమో ఇంకా తిన్న ప్లేట్లు అయితే శుభ్రం ప్లేట్లు అయితే కడుగుతున్నానండి. ఇంక బావ అయితే ఇప్పుడు దా సాహస్ నూపాడు కదా, నిద్ర అయితే పోవట్లేదండి. మా సుహాసిని చూడండి ఇంకెలా హాయి చెప్పిద్దో. ఇంక ఇప్పుడు సుహాసిని కూడా హాయి చేయటం నేర్చుకుందండి. ఇంకా సరేనండి, ఇంకంతా కుటుంబంతో కలిసి అయితే భోజనం అయితే చేసాం కదా, చాలా హ్యాపీగా ఉంది. ఈ
ఇటు యూట్యూబ్ రాలు కూతురు అనిపించాను. అమ్మోళ్ళ ఇంటికాంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా ఇంట్లో పనులు చేసుకొని చివరిసారిగా బావా మనం వెనకమాల ఆకుకూర పెరటి అయితే మనం పెంచుతూ ఉన్నాం కదా, అవి ఎలాగున్నాయో లేదో ఒకసారి చూద్దాం పదా అని చెప్పేసి రాజకుమారి అయితే తీసుకొచ్చిందండి. మీకు కూడా చూపిక చాలా అవుతుంది కదా, ఒకసారి ఒక లుక్ వేయండి. ఏం కవర్లు లేటుకు వచ్చినాయా మన టిఫిన్ కవర్లు మొత్తం?
గాలికి
సాస్ బాగా కూడా తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాడేమో. హాయ్ అండి మీ అందరికీ. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా మన ఆకుకూర మొక్కలు ఎలాగుండేయో మీకు చూపిక. మేము డైలీ ఇంక ఉదయం సాయంత్రం వీటిని నీళ్ళు పోస్తూ జాగ్రత్త చూసుకుంటూ ఉన్నాము. మనం ఇక్కడ మీరు వీడియో చూసారో లేదో, మనం ఇక్కడ ఏంటి రాజయ్యి ధనియాలు నాటాము.
ధనియాలు
ఆ ధనియాలు నాటిందేమో రాలేదు, దాని ప్రాసెస్ విడిగా ఉండిద్దంట. ఇంకా అవి ఒక్కటే రాలేదు, మిగతా అన్నీ వచ్చినాయి. ఇంక ఈరోజు రాజకుమారి చూస్తుందన్నమాట ఎలాగో ఎలాగ ఉందని చెప్పేసి మన పెరటి అయితే. ఇంకా అలానే బెండలు వేసాం కదా, ఇదిగోండి ఏం బెండకాయలు బాగానే ఉన్నాయి కానీ రాజకుమారి ఏంది కొంచెం పురుగు పట్టినట్టున్నాయి.
తిప్పుకుంటున్నాయి, తెగులు వచ్చింది.
తిప్పుకుంటున్నట్టవా? ఓకేనండి, బెండకాయలు అయితే బాగానే ఉండి. ఈ టమాటా మొక్కలా? ఇయ్యో
టమాటా విత్తనాలు వేసినాయి.
ఈ టమాటాలండి. ఈ మధ్యలో ఈ పీక్ రాజు సుబాబులాకి ఎనితి
ఇగో పీగుతుంది మొత్తం వస్తున్నాయి.
నేల పొద్దున ఉంది రాజు బాగా. నువ్వు రోజు కలుపు మొక్కలు వస్తే ఎక్కడన్నా తీసే, సరేనా? ఏమంటావు?
సరే,
శుభ్రం తీసుకుంటానే ఇవి. మొక్క పీకేవు. ఇదేంటిది? ఇది బెండ మొక్క
స్వభావం లేదు కూడా.
సుబాబులేనా? ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇదేం పుదీనా ఇప్పుడిప్పుడు ఎగిరేస్తూ ఉంది. ఇదిగోండి బతికింది మొక్క కదరాజీ,
అదే ఎంతైనా నా బతికి.
ఇదిగో బతికిందిలే కానీ ఇప్పుడిప్పుడు ఎగిరేస్తుంది. ఇది రావాలంటే కనీసం ఒక 20 రోజులు టైం పట్టిద్దేమో. తర్వాత వచ్చేసి ఏం గోగులండి. ఇంకా గోంగూర ఇంకొక 10 రోజుల్లో మనకి లైన్లోకి వచ్చేసిద్ది. ఈ గోంగూరలో ఎండు చేప వేసుకుని తింటే శుభ్రంగా, ఈ గోంగూరలో ఎండు చేప వేసుకుని భోజనం చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇదేం చాలా బాగుంది. ఇంకా డైలీ నీ వాటర్ పోస్తూ ఉన్నాం కదా, అది కాక మనం ఎరువు కలిపాం కదా, ఇంకా హెల్తీగా ఉంది బాగా గోంగూర అయితే కదా అది.
అవును,
తర్వాత వచ్చేసి ఇది
తోటకూర.
తోటకూర. దీంట్లో కొన్ని గోగు మొక్కలు కలిసి నీళ్ళండి, అదిగో అదొకటి అంతే.
తోటకూర బాగా వచ్చింది,
తోటకూర బాగా వచ్చింది, సూపర్గా ఉంది చూస్తుంటేనే.
సన్న తోటకూర.
సన్న తోటకూర.
సరే రాజీ, ఈ తోటకూర కూడా చాలా హెల్తీగా ఉంది. కానీ తర్వాత వచ్చేసి మెంతులు,
అవును, మెంతికూర అంటే సార్లు పహారంగా పోసాం కదా, బాగా.
మెంతులు చాలా బాగా వచ్చినాయి రాజీ.
ఆ పాలకూర నాశనం
చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇంకా పాలకూర ఒకటే నష్టం అయిపోయింది. అది దేనికి ఏంటంటే మన కోళ్ళు వచ్చినాయండి. కోళ్ళు వచ్చేసి ఇంకా చెలిగినాయి మాట, ఇంకా పాడైపోయింది.
కోళ్ళు జరిగినాయి.
ఇగో ఒక్కచోటే పాలకూర మొక్క ఉంది.
ఇదొకటికే గుబురు అదంతా పోయింది.
సర్లే, ఏం చేసేది ఏం లేదు.
పాషం గారు విత్తనాలు
మనం అటు అడ్డంగా గ్రీన్ మేట ఒకటి కట్టుకుందాం రాజా, ఆడ గేట్ లాగా, అప్పుడు ఏం రాకుండా ఉంటాయి. ఓకేనా?
మనం ఏడంకి హోటల్ పనులు పడితే
వీటిని
పాస్టమ్ గారు పాలకూర విత్తనాలు ఉన్నాయంట.
సరే నేను ఆడదాంలే. తర్వాత వచ్చేసి బాగా బాగా వచ్చినాయి రాజీ బొబ్బర్లు.
బొబ్బర్లు అవి చిక్కుళ్ళు
ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ బొబ్బర్లు వేసాము, చాలా బాగుంది ఇవి కూడా. ఏం ఇంకా టమాటా మొక్కలు అవి వచ్చేసి ఏమో వాటికి పందిరేయడం ఎందుకు రాజీ, ఒక తాడు కట్టేసి పైకి ఇటు కడదాము పురికోస తీసుకొని, లేదా ఎంత తీగ తీసుకొని కడదాము.
వాటిలో పందిరేయాలి నువ్వు. పైకి పంపిస్తే.
పురికోస అనుకో ఇప్పుడు కట్టామనుకో ఫ్యూచర్లో తెగిపోద్ది. అదే తీగ కడితే అదే నిలబడిద్ది. ఈ గ్రీన్ మాట మొత్తం కళ్ళుకునిద్ది అది.
అవును,
ఓకేనా? తర్వాత వచ్చేసి బీరకాయ మొక్క చూపి. ఏం నీరసంగా ఉన్నాయి అలా
ఎందుకన్నా నేస్తాను.
మరి మాట్లాడతలేదు ఈరోజు.
ఇదిగో బీరకాయ చెట్టు.
అదే బీర మొక్క ఇది. సరేనండి, బీరకాయ చెట్టు చాలా బాగా వచ్చింది. కోసుకొని పోవడమే.
అవును,
ఆకుకూర పప్పు
మెంతికూర పప్పు.
అలాంటి చాలా ఫ్రైగా అయితే ఇంకా చాలా బాగుంటాయి.
అవును,
ఇంట్లో పని చేసుకుందాం పోయి.
పోయి పరుపులు గొర్రెలు.
సాయంత్రం ఇంకా మళ్ళీ పునుగులు చేయాలి కదా.
ఇస్తా.
సరేపా.